Hello friends, hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజా. ఈరోజు మార్నింగ్ డ్యూటీకి టైం అవుతుందని చెప్పేసి మా ఇంట్లో హడావిడిగా హడావిడిగా పూరిని ప్రిపేర్ చేస్తున్నారండి. మనకు హోటల్ స్టైల్లో పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మనం తగినంత గోధుమ పిండిని తీసేసుకొని దాంట్లో వాటర్ పోసేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు 10 to 15 minutes పక్కకు ఉంచేయాలి. దాని తర్వాత తీసేసుకొని మనకు పూరి ఏ సైజులో కావాలనో ఆ సైజులో మనం ఈ బాల్స్ తయారు చేసుకోవాలి. ఉండలు రౌండ్స్గా అవి తయారు చేసుకున్నాక ఈ బాల్స్ని మనకు తగినంత సైజులో, అంటే మీకు పూరి పెద్ద కావాలన్నా చిన్న కావాలన్నా మీరు ఎలా చేసుకుంటారో అలా బాల్స్ తయారు చేసేసుకొని, మనకి ఇంట్లో పీటే కోలా ఉంటుంది కదా, పీటే కోలా, మేము తెలంగాణ భాషలో పీటే కోలా అంటామండి. మీరు మీ భాషలో ఏమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి. ఇలా పీటేను కోలాని తీసేసుకొని ఆ రౌండ్ బాల్స్ని దానిపైన పెట్టేసి కాస్త ఆయిల్ పెట్టేసి మనకి పూరి తగినంత సైజులో దీన్ని రౌండ్గా చేసేసుకోవడమే. ఇలా రౌండ్గా చేసేసుకున్న వాటిని ఒక పక్కకు తీసేసుకొని ఒక చాటలో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకొని పెట్టేసుకోవడమే. మేము చాటా అంటున్నా కన్ఫ్యూజ్ కాకండి. చాటా అంటే తెలంగాణ భాషలో చాలామందికి తెలుసు, అదేంటో మీకు చూపిస్తాను చూడండి. ఇంకో దీన్ని చాటా అంటారండి, దీన్ని చాటా అంటారు. వీటిని రెడీ అయినాక చాట పక్కకి తీసేసుకొని పొయ్యి మీద బగోన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేసేసుకొని తీసేసుకోవడమే. ఇంకో ఇలా ఆ తగినంత ఆయిల్ పోసేసుకొని మనం చేసుకున్న పూరీలను తీసేసుకొని గరం గరం ఆయిల్లో వేసేసుకొని తీసేస్తూ ఉంటే మంచి లావుగా ఉబ్బినట్టు స్మూత్గా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా అయిపోతుంది. చూడండి, ఒక్కసారి వేసేస్తామంటే సేమ్ హోటల్ స్టైల్లో, సేమ్ టు సేమ్ hotel style తింటే కూడా అంత టేస్టీగా ఉంటుంది. దీని పక్కకు పూరి ఆలు కుర్మా ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ఫేవరెట్ ఫుడ్డో కింద కామెంట్ చేయండి. Be like, share our channel and subscribe చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching this video అండి. మర్చిపోకండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాజా వ్లాగ్స్.